అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యా రాశి వారికి 22, 23, 24 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక రెండు శుభవార్తలు అయితే వారు వినబోతున్నారండి. ఈ రెండు శుభవార్తలు విన్న తర్వాత చాలా చాలా ఆనందపడతారు. ఇక నక్క తొక్క తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనాల్సి వచ్చింది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి కన్యా రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం అయితే మనం ఇప్పుడు ఎలా ఉంటుందో చూసుకుందాం. కన్యా రాశి వారు అంటే ముఖ్యంగా కన్యా రాశి వారు ఆడవారు ఎవరైతే ఉంటారో వీరైతే చాలా అందంగా ఉంటారండి. వీరి యొక్క నుదురు అనేది చాలా విశాలంగా ఉంటుంది. చక్కటి నేత్రాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటిగా ఉంటారన్నమాట కన్యా రాశి వారు. కాకపోతే వీరు చాలా సైలెంట్గా ఉంటారు. అంటే నలుగురిలో వెళ్ళి ఫాస్ట్గా మాట్లాడేయడం, నలుగురిని కలేసుకొని మాట్లాడడం ఇవన్నీ కూడా చేయరనమాట. కొంచెం వీడియో మొహమాటం అనేది పడుతూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా కన్యారాశి వారి విషయానికి వస్తే వీరి మనస్సు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి అనుకుంటారండి. ఒకరు నాశనం అవ్వాలని కానీ, ఒకరు పాడైపోవాలని కానీ, ఒకరు అలా పోవాలి ఇలా పోవాలి, కొంతమంది మెంటాలిటీస్ అలా ఉంటాయి కదా, అలా అయితే అస్సలు అనుకోరనమాట కన్యారాశి వారు. ఇప్పుడైతే ప్రజెంట్గా కన్యారాశి వారు చాలా చాలా అంటే చాలా ఆందోళనలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినాం కదా, వీరు చాలా మంచిగా ఉంటారు. అంటే ఎంతవరకు మంచి అనే విషయానికి వస్తే వీరైతే అంటే తొందరపడి ఎవరి జోలికైతే వెళ్ళరు. వీరికి కనుక వీరు ఏం చెయ్యకపోయినా ఎదుటివారి కనుక నష్టపరచాలి అని చెప్పేసి చూసిన, కొంచెం అలుసుగా మాట్లాడాలని చెప్పి చూసిన, కొంచెం ఛాన్స్ ఇచ్చారు కదా అని చెప్పేసి కొంచెం ఓవర్ చేయాలని చూసిన వారికి తగిన బుద్ధి చెప్పగలిగే మెంటాలిటీ ఉంటుందన్నమాట. ఇది చూసిన వాళ్ళు అనుకుంటారు ఏమనంటే, ఇదేంటి అప్పటి వరకు ఇంత సైలెంట్గా ఉండి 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 ఇంత రేజ్ అయిపోయారు వీరు అన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. అటువంటి మెంటాలిటీ ఉంటుంది. 2 in 1 అంటారు కదా, ఒక మనిషిలో ఇద్దరు వ్యక్తిత్వాలు ఉంటాయంటే అంటుంటారు కదండి, ఆ వ్యక్తికి చెందిన వాళ్ళు అనమాట, ఆ కోణానికి చెందినవారు. ఇక వీరికి ఎదుటివారు అంటే ఎదుటివారికి కుళ్ళు పడటం కానీ, కుట్రాలు పడటం కానీ, కొంచెం ద్వేషం చూపించటం కానీ, స్వార్థం చూపించటం కానీ అటువంటివి ఏవి కూడా చేయరు. కాకపోతే వీరికి కొంతమంది శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు. కానీ బంధుమిత్ర వర్గంలో ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట శత్రువులు. ఎందుకు ఉంటారు అంటే కనుక వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతారనమాట. ఇదేంటి వీళ్ళు ఇంత ఫాస్ట్గా ఎదిగిపోతున్నారు అని చెప్పి, ఇంకా అంతేకాకుండా ఎవరి మీద ఆధారపడటం లేదే, వీరి ఇంట్లో ఇంట్లో ఉంటున్నారు, వీరు చక్కగా వ్యాపారం చేసుకుంటూ వస్తున్నారే, చక్కగా ఎవరి మీద ఆధారపడటం లేదు, పుష్టిగా తింటున్న పుష్టిగా ఉంటున్నారు, ఓ బడాయి చూపిస్తున్నారు అట్లా అనుకుంటూ ఉంటారనమాట వీరిని చూసి. కానీ నిజానికైతే వీరు చాలా మంచివారనమాట.
అంత మంచి మనసు ఉంటుంది కాబట్టి వీరికి దైవ అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవ అనుగ్రహం ఉండడం వలన ఏ పని చేసినా కూడా ఆ పని వీరికి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాకపోతే ఆ పని చేయడానికి మాత్రం కాస్తంత కష్టపడతారు. ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి యొక్క తోటి పిల్లలు అంటే వీరి యొక్క కన్యరాశి వారి పిల్లలు చూసుకున్నట్లయితే కనుక ఆ తోటి విద్యార్థులనైనా కానీ లేదా ఉద్యోగాసులు చేసే వాళ్ళైనా పెద్దవాళ్ళు చూసుకుంటే కనుక తోటి కొలీగ్స్తో కానీ వీరికంటూ ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది. వీరి యొక్క పై అధికారుల చేత కూడా వీరికి మంచి ప్రశంసలు అందుకుంటూ ఉంటారు. మంచి పొగడ్తలు అంటే ఎప్పుడు పొగుడుతూ ఉంటారనమాట. చాలా మంచివారు, చాలా ఇది గలవారు అని చెప్పేసి పొగుడుతూ ఉంటారు. వీరు కాసేపు కూడా ఎక్కువ సైలెంట్గా ఉండడానికి, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట కన్యారాశి వారు. ఇక మందేంటో మనం చూసుకుందాంలే, ఎందుకు అనవసరంగా వేరే వారి జోలికి వెళ్ళడము, మన పనులు మనకు ఉన్నాయి కదా అన్న మెంటాలిటీతోనే ఉంటారనమాట. ఇక వృత్తులు చేసేవారికి అయితే వృత్తిపరంగా చాలా మంచిగా చాలా చాకచక్యంగా చేసుకుంటూ వస్తారు. ఉద్యోగాల్లో కూడా చాలా తెలివిగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరు అంటే వీరికంటూ ఉన్నది ఏది నష్టపరచుకోరు, ఎదుటి వారికి నష్టం చేయాలని చెప్పేసి చూడరనమాట. అలా ఉంటుంది వీళ్ళ మెంటాలిటీ. చాలా మంచి బ్యాలెన్స్ లైఫ్ను మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఒక మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారనమాట. ఇక వీరికి దానం చేసే గుణం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉంటారు. అది కూడా ప్లస్ పాయింట్ అని చెప్పేసి అనుకోవచ్చు దైవారాధన చెప్పడం. ఇంకా గోమాతకి క్యారెట్లు తినిపించండి అప్పుడప్పుడు. ఎందుకంటే మీకు ఉన్న గ్రహ దోషాలను బట్టి మీరు క్యారెట్లను కనుక గోమాతకు తినిపిస్తూ ఉంటే కనుక ఆ చిన్న వెల్తి కూడా పోతుందనమాట. ఆ వెల్తి కూడా పోయి మీరు ఏది అనుకున్నా కానీ, ఏదన్నా చెయ్యాలని చెప్పి అనుకున్నా కానీ 100% అదైతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి చాలా అదృష్టవంతులండి. ఇక సంతానం లేని వారికైతే మాత్రం సంతాన యోగం కలిగే అవకాశం కనిపిస్తుందనమాట. వివాహం ఎవరైతే జరగాలని చెప్పేసి కోరుకుంటున్నారో కన్యారాశి వారు, వారికి వివాహ సంబంధాలు అనేటివి ఇంటికి వస్తాయన్నమాట. వీరికి మంచి టైమింగ్ సెన్స్ అనేది ఉంటుంది. హెల్త్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ప్రతి చిన్న విషయంలో కూడా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కన్యారాశి వారు. అబ్బా ఇది ఎందుకు జరిగిందా, ఇది జరగకుండా ఉంటే బాగుండేది, ఆల్రెడీ జరిగిపోయిన విషయాలు కూడా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే నిజానికి చెప్పుకోవాలంటే కనుక కొంచెం సెన్సిటివ్ మైండ్ సెట్ అనమాట వీరిది, కన్యారాశి వారిది. కానీ వీరిది సెన్సిటివ్ మైండ్, వీళ్ళు చాలా అంటే కొంచెం గిల్లితే ఏడ్చేస్తారు అన్నట్టుగా కనిపించరు ఎవరికి కూడా. అలా ఎవరికైనా కానీ తెలివిగా కనిపిస్తూ ఉంటారు. చాలా మంచి తెలివి గలవారు వీరు అన్నట్టుగా కనిపిస్తారనమాట. వీరి కనుక ఎవరైనా చూసినట్లయితే మంచి తెలివితేటలతో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే పండ్ల పట్ల కాస్త పట్టు విడుపు ఉండండి. ఎందుకంటే మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వలన మైగ్రేన్ నొప్పి ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ వచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని ఒక పనిలాగా చూడండి. అదే లైఫ్ అనుకుంటారు, అంత ఓవర్గా వెళ్ళిపోతుంటారనమాట. అందులో ఓవర్గా వెళ్ళడం తప్పు కాదు, కానీ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అది ఒక్కటి కూడా చూసుకుంటారనమాట. అంత స్ట్రెస్ ఇవ్వకూడదు బాడీకి, ఎక్కువగా స్ట్రెస్ ఇస్తూ ఉంటారనమాట. అంత స్ట్రెస్ ఇవ్వకుండా ముందు నేను నా హెల్త్ బాగుండాలి, నా వర్క్ సెకండ్ ప్లేస్ ఇవ్వండి, అప్పుడు మీకు హెల్త్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. మంచి డైట్ తీసుకుంటూ హెల్తీగా ఉండాలి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి కన్యా రాశి వారికి 22వ తారీఖు అంటే శనివారం రోజు కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారండి కన్యా రాశి వారు. ఇక అంతేకాకుండా ఖచ్చితంగా దైవ దర్శనం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి నచ్చిన ఇష్ట దైవాన్ని అయితే ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి సందర్శించుకొని చూసి వస్తారనమాట. ఇక బంధువులతో కలిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇక మధ్యాహ్నం 3 గంటల వరకు మంచిగానే ఉంటారు. ఆ తర్వాత మాత్రం కొంచెం తెలియని ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే చెప్పాను కదా ఇందాక, కొంచెం డిప్రెషన్కి అతిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకా ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. దానివల్ల కొంచెం డిప్రెషన్కి వెళ్తూ ఉంటారనమాట. అది ఒక్కటి కనుక తీసివేసుకొని ఆ డిప్రెషన్కి వెళ్ళే టైంలో కాస్త ఫ్యామిలీతో సరదాగా మాట్లాడడం లేదా మంచిగా నిద్రపోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే వీరికి డిప్రెషన్ అనేది కూడా అంతా కూడా ఉంటుంది. అక్కడ నుంచి బయటపడితే చాలా ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. 22వ తారీఖు శనివారము చేసి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళే రియల్ ఎస్టేట్ పని చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్స్లో కనుక ఏమైనా షేర్స్ చేసినా కానీ వాళ్ళకు కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక 23వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే కనుక కన్యా రాశి వారు ఫుల్ రెస్ట్ మోడ్లో ఉంటారండి. అంటే చక్కగా ఇంట్లో రిలాక్స్ అయిపోతుంటారనమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార విషయానికి వస్తే కనుక అవి సక్రమంగానే జరుగుతాయి. కానీ ఒక్కరోజు మాత్రం ఏ పని పెట్టుకోరు. ఎందుకంటే ఆల్రెడీ ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎక్కువగా ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు. కాస్త రిలాక్స్ అవుతుంటారు అనమాట. మంచిగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. తెల్లవారితే పని ఉంటుంది కదా అన్నట్టుగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. పెద్ద ఇబ్బందులు ఏం కలగవండి. ఆదివారం రోజు హ్యాపీగానే గడిచిపోతుంది. రోజంతా కూడా మంచిగానే గడిచిపోతుంది. కాకపోతే రెండు శుభవార్తలు అనేటివి వచ్చేసి సంతానం కోసం ఎదురు చూసే వారికైతే 23వ తారీఖు సంతాన పరంగా అంటే మీకు సంతాన యోగం కలిగే అవకాశం అనేది బాగా కనిపిస్తుంది కన్యా రాశి వారికి. ఇది ఒక్కటి చూసుకోండి. ఎందుకంటే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూసిన వాళ్ళు కానీ లేదా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ సంతాన యోగం అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. అది కూడా 23వ తారీఖు నాడు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఒక శుభవార్త. ఇక మంచిగా అంటే ఒక ఉద్యోగం ఏదైతే ఉద్యోగం ఉందో కొత్తగా ఇంటర్వ్యూలకు జాయిన్ అయ్యే వాళ్ళు కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూసి దానికోసం ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి లేదా ఒక మంచి మంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా, ఉద్యోగం దొరికే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట కన్యా రాశి వారికి. ఈ రెండు వాళ్ళకైతే శుభవార్త అని చెప్పుకోవచ్చు అనుకోవాలి. ఒకటి సంతాన పరంగా, ఒకటి ఉద్యోగ పరంగా అయితే మంచి వార్తలని వింటారని చెప్పుకోవచ్చు. ఇక సాయంత్రం 6 గంటల నుండి కొంచెం మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఆ డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఉండాలంటే మీరు ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. ఆ ఒక్క సమస్యను మీరు దూరం చేసుకోండి, అంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా 24వ తారీఖు సోమవారం చూసుకుంటే కనుక ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఫుల్ బిజీగా ఉంటారు. వర్కుల్లో బాగా వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకు కూడా మంచి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. వాళ్ళకి మంచి ఉత్తీర్ణత, మంచి సాటిస్ఫాక్షన్ అయితే మంచిగా రాశామని చెప్పి సాటిస్ఫాక్షన్ అవుతారు విద్యార్థులు కూడా. భార్యాభర్తల మధ్య కూడా మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందన్నమాట. స్నేహితుల పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకుంటే కూడా లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా సోమవారం అయితే మొత్తం వర్క్ టెన్షన్లో కొంచెం బిజీ బిజీగా ఉంటారు. సాయంత్రానికి కొంచెం మైగ్రేన్, తలనొప్పి లాంటివి, కొంచెం కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నరాల దగ్గర నొప్పులు అనేటివి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకుంటే మాత్రం వీరికి అంత బాగుంటుంది, అంత సెట్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదండి, ఓవరాల్గా 22, 23, 24 ఈ 3 రోజులలో కన్యా రాశి వారికి జరగబోయేది. ఇంకా అంతేకాకుండా వినబోయే శుభవార్తలు ఇవన్నీ కూడా చూసారు కదా. ఇవైతే అందరికీ జరుగుతాయంటే అందరికీ జరుగుతాయని చెప్పలేమండి. కాకపోతే కన్యా రాశి వారిలో ఉండే వారికి కొంతమందికి ఖచ్చితంగా వాళ్ళు బలగుద్ది చెప్పగలను జరుగుతాయని. ఇక మీకు కూడా అంతా మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కన్యా రాశి వారికి తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ నుంచి కోరుకునేది ఒక లైక్ ఒకటి.